అందరికీ నమస్కారం. హిండెన్బర్గ్ అయిపోయింది. ఇప్పుడు అమెరికా మరో కొత్త ఎత్తుగడతో భారత మార్కెట్ని ప్రభావితం చేయాలని చూస్తోంది. పద్ధతి అదే, కాకపోతే ఈసారి కొంచెం టెక్నికల్ డీటెయిల్స్ మారాయి. పర్సన్ మాత్రం మళ్ళీ అతడే, అదానీ. సో అదానీ క్లీన్ పర్సనాలిటీయా కాదా ఇవన్నీ మనం తర్వాత మాట్లాడదాం. అవన్నీ తేల్చాల్సింది మన భారత న్యాయ వ్యవస్థలు, అంతేగాని ఏ అమెరికానో, చైనానో, ఏ పాకిస్తానో, ఏ బంగ్లాదేశో కాదు. ఇది ప్రాథమికంగా మనం అర్థం చేసుకోవాలి. కానీ ఇక్కడ మనకి ఆరోపణలు ప్రతిసారి చేస్తున్నది ఏంటి? అమెరికా. అమెరికా నుంచి మాత్రమే ఫస్ట్ హిండెన్బర్గ్ ఒక బిలిబిత్రి కంపెనీ, ఇప్పుడు వచ్చేసి అమెరికన్ ప్రాసిక్యూటర్స్ కొన్ని టెక్నికల్ డీటెయిల్స్ని పట్టుకొని చేస్తూ ఉన్నారు. సరే, దాని గురించి మాట్లాడదాం. ఇదంతా కూడా సోరోస్ మీడియా ఏ విధంగా ప్రచారం చేయబోతోందో కూడా నేను చెప్తూ ఉన్నా. ఆల్రెడీ నేను ఈ వీడియో చేస్తున్న టైంకే నాకు ఉన్నది ఇన్ఫర్మేషన్ ఏదైతే అది నేను డైరెక్ట్గా మీకు చెప్పేస్తూ ఉన్నా, పెద్దగా ప్రిపరేషన్ లేదు. కానీ వాళ్ళు బురద జల్లడానికి, బ్రెయిన్ వాష్ చేయడానికి ఏ విధంగా రెడీ అవుతూ ఉంటారంటే with background music, so far editing skills, graphics, so time పడుతుంది, బట్ వస్తారు చూడండి. అందరూ ఒకే కాన్సెప్ట్తో ఒకే రకమైన వీడియోలు చేస్తూ ఇక్కడ అదానీ, మోదీ పైన విమర్శలతో దుమ్మెత్తిపోయడానికి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, సరే విమర్శ చేయడంలో తప్పేమీ లేదు, కానీ ఒకే రకమైనటువంటి అంశంతో ఒకే వ్యక్తి పైన ఇన్నిసార్లు దాడి చేయటం వలన నష్టపోతున్నది ఎక్కువగా ఎవరు అంటే మదుపర్లు. లాస్ట్ టైం హిండెన్బర్గ్ చేసినటువంటి దాడుల వలనే కొన్ని వేల కోట్ల రూపాయల మదుపర్ల సంపద ఆవిరైపోయింది. ఇప్పుడు కూడా మళ్ళీ అలాంటి దాడులు చేయడం వల్ల సుమారుగా 15 నుంచి 20% వరకు అదానికి సంబంధించినటువంటి స్టాక్స్, ఎల్ఐసి స్టాక్స్ ఇవన్నీ కూడా పతనమయ్యాయి, కొన్ని వేల కోట్ల రూపాయల నష్టం. దీని వలన ఏం గడిస్తుంది అమెరికా అంటే, అమెరికాకి భారత్ ఎదగడం ఇష్టం లేదు కాబట్టి మెయిన్లీ ఇన్ ఎకనామికల్ సెక్టర్ పక్కాగా దాడి చేసి తీరుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు ఏం చేయాలి? అమెరికా నువ్వెవరు చెప్పడానికి ఈ విషయం, ఇక్కడ ఉన్నటువంటి మా న్యాయ వ్యవస్థలోనే మా సెబీ, సుప్రీంకోర్టు, ఇతరత్ర ఈడీ ఇవన్నీ ఉన్నాయి, అవి చూసుకుంటే మేం చేస్తాం ఆరోపణలు, మేం పెడతాం అభియోగాలు, అవి చేస్తే ఇన్వెస్టిగేషన్లు అనాలి కదా. కానీ అలా కాకుండా ఇక్కడ సోరోస్ మీడియా లేదా అమెరికా డీప్ స్టేట్ ఏదైతే ఒకటి సృష్టిస్తుందో దాన్ని పట్టుకొని ఇక్కడ విమర్శలు చేయడం, ప్రెస్ మీట్లు పెట్టడం, న్యూస్లు తయారు చేయడం, సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేయడం, తద్వారా మళ్ళీ ఇన్వెస్టర్ల అంటే మదుపర్ల యొక్క పొట్ట కొట్టడం అనేది జరుగుతూ ఉంది. అదానీ టార్గెట్గా చేస్తున్నటువంటి ఈ దాడి సహేతుకంగా లేదు. విమర్శ చేయడం తప్పు లేదు, కానీ ఎంత మూల్యానికి అనేది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. So coming to the main point, ఇక్కడ హిండెన్బర్గ్ అనేది పక్కన పెట్టేద్దాం. చాలా ట్రై చేశారు, కొంత ఎఫెక్ట్ అనేది మార్కెట్ మీద క్రియేట్ చేశారు, కానీ అదానీని ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు అమెరికన్ ప్రాసిక్యూటర్స్ కేసు నమోదు చేశారు అదానీ పైన. దేని బేస్ మీద చేశారు అంటే, ఇక్కడ సోలార్ పవర్ ప్రాజెక్టులు, భారీ సోలార్ పవర్ ప్రాజెక్టులు సంబంధించినటువంటి విషయాల్లో విస్తృతి కొరకు వివిధ పెద్ద పెద్ద స్థాయి వ్యక్తులకు లంచాలు ఇవ్వజూపారు. అందులో ప్రధానంగా ఏపీలో ఉన్నటువంటి ఒక ఉన్నతాధికారికి అని మెన్షన్ చేశారు అమెరికాకు సంబంధించిన ప్రాసిక్యూటర్స్. ఇక్కడ ఉన్నటువంటి మీడియా ఛానల్స్ అన్నీ కూడా అది జగన్ అని అంటున్నాయి. జగన్ హయాంలో, జగన్ సీఎంగా ఉన్న హయాంలో కాబట్టి జగన్మోహన్ రెడ్డికే దాదాపుగా కొన్ని అంటే 1750 కోట్ల రూపాయలంతో లంచం ఇచ్చారు అన్నట్లుగా ఇక్కడ కొన్ని కొన్ని పత్రికలు వెల్లడి చేస్తూ ఉన్నాయి. ఇక తమిళనాడులో స్టాలిన్ అంటే ఈ ఒప్పందాలు అదానీతో ఏ రాష్ట్రాలు చేసుకున్నాయంటే తమిళనాడు, ఒడిస్సా, జమ్మూ కాశ్మీర్, ఛత్తీస్గఢ్. ఈ లిస్టు చూడండి. ఈ లిస్టులో ఏదైనా సరే బీజేపీకి సంబంధించినటువంటి ప్రభుత్వాలు ఉన్నాయా? లేవు. ఇక్కడ ఏపీలో జగన్మోహన్ రెడ్డి, తమిళనాడులో స్టాలిను, అలాగే ఒడిశాలో నవీన్ పట్నాయక్, జమ్మూ కాశ్మీర్లు, తర్వాత జమ్మూ కాశ్మీర్ గవర్నమెంట్ పక్కన పెడితే ఛత్తీస్గఢ్ భూపేష్ బఘేల్, వీళ్ళందరూ కూడా ఎవరు? కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళే. ఇప్పుడు అదే రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ పెట్టి అట్ what cost ఆయన విమర్శలు చేస్తూ ఉన్నారు. తప్పు ఎవరు చేసినా కూడా వాళ్ళందరూ కూడా పనిష్ కాబడాలి, ముఖ్యంగా అన్నిటికీ మూలమైనటువంటి అదాని అరెస్టు కాబడాలి అని అమెరికా స్వరాన్ని ఎత్తుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఆలోచించాలి. మనం ఏ స్థాయికి పడిపోతూ ఉన్నాం. ఇక్కడ మనకు ఉన్నటువంటి ఈ యొక్క అపోజిషన్ అనే బాధ్యతాయుతమైనటువంటి ఆ పదవిని ఏ విధంగా దుర్వినియోగం చేసుకుంటున్నాం అనేది ఇక్కడ నేను సూటిగా అడుగుతున్న ప్రశ్న. ఏమైనా లాజిక్ ఉందా? ఇది మాట్లాడుకోవాలి. Soros at the same time American deep state ఇవన్నీ కూడా 2 నెలల సమయాన్ని చాలా పవర్ఫుల్గా ఉపయోగించుకోవడానికి ట్రై చేస్తున్నాయి. ఎందుకు 2 నెలల సమయాన్ని అంటున్నానంటే, ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్ని ఆటలు సాగొచ్చు, సాగకపోవచ్చు. పైగా ట్రంప్ భారత్కి అనుకూలవాది. అలాగే ఇంకొక పాయింట్ కూడా ఉంది. అదాని ఈ మధ్య బంగ్లాదేశ్కి చుక్కలు చూపించారు. ఎందుకు అంటే దానికి ఒక రీజన్ ఉంది. అదాని ఎనర్జీస్ విషయంలో, ఈ పవర్కి సంబంధించినటువంటి విషయంలో బంగ్లాదేశ్ చాలా అప్పు అలాగే ఉండిపోయింది. ఇప్పుడేమో అస్థిర పరిస్థితులు, డబ్బులు కట్టమని చెప్పేసి Adani group business is business అడిగింది. అడిగితే మా దగ్గర లేవు, ఇంకొన్నాళ్ళు ఆగండి, వేచి చూడండి, అంతవరకు పవర్ని కంటిన్యూ చేయండి అంటే లేదు, కొంత గడువు ఇచ్చారు. ఆ తర్వాత కూడా డబ్బులు ఇవ్వకపోతే కట్ చేసి పారేస్తారు. దీంతో అక్కడ కరెంటు కోతలు ఎక్కువయ్యాయి. ఇది బాగా పగబట్టేసింది అమెరికా. ఎందుకంటే అమెరికా పప్పెట్ అక్కడ ఉన్నాడు కదా, యూనిస్ ఖాన్. యూనిస్ ఖాన్ ప్రభుత్వం కదా అక్కడ బంగ్లాదేశ్లో ఇప్పుడు అరాచకం సృష్టిస్తూ ఉంది. ఏకంగా అక్కడ హిందువుల మీద దాడులు చేయడం కానీ, ఆ షేక్ హసీనాని ఉరి తీయాలని ప్లాన్స్ గీయడం కానీ, ఇవన్నీ ఎవరి కోణంలో జరుగుతున్నాయి, ఎవరి వలన జరుగుతోంది అంటే అమెరికన్ డీప్ స్టేట్. ఇదంతా కూడా అలా పై పైన హాయిగా చూసి ఎంజాయ్ చేస్తూ అవసరమున్న చోట ఊతమిస్తూ ఉంది చైనా. ఇందులో కూడా డౌట్ ఏం లేదు. ఎందుకంటే చైనాకి అదానీ గ్రూప్స్ చాలా పవర్ఫుల్గా స్ట్రోక్ ఇస్తూ ఉంది. చైనా ఇన్వెస్టర్లు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో అక్కడ అదానీ గ్రూప్స్ అనేవి చొరబడిపోతూ ఉన్నాయి. అక్కడ అదానీ గ్రూప్స్ ఆస్ట్రేలియా కావచ్చు, కెన్యా రద్దు చేసుకుందనుకోండి ఈ వార్తలు రావడం వల్ల ఆస్ట్రేలియా కానీ కెన్యా కానీ ఇతర ఏ దేశాల్లో చూసుకున్నా అదానీ గ్రూప్స్ యొక్క ప్రాబల్యం పెరుగుతూ ఉన్నప్పుడు చైనా కూడా ఎకనామికల్గా సక్సెస్ అవ్వడం కోసం అని చెప్పేసి ఇలాంటి విషయాల్లో అమెరికాకు తోడుగా ఉండినా ఆశ్చర్యం లేదు. సో నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే సోరోస్ మీడియా క్రియేట్ చేసేటటువంటి న్యూస్ ఏదైనా సరే భారత్ని బదనాం చేసేలాగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీని విమర్శించటం వేరు, అధికార పార్టీని ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే కిందకి దించేయాలి, భారత్ని బదనాం చేసైనా సరే అని న్యూస్ని స్ప్రెడ్ చేయడం వేరు. సరే, ఇక్కడ ఒక పాయింట్ మనందరికీ డౌట్ రావచ్చు, ఏంటంటే మన అదానీ పైన, అంటే మన భారతీయుడి పైన, భారత వ్యాపారవేత్త పైన అమెరికా ఎలా కేసు పెట్టింది అంటే, ఈ ప్రాసెస్లో, ఈ నిధుల సేకరణ ప్రాసెస్లో అదానీ గ్రూప్స్ అబద్ధాలు చెప్పి అమెరికా నుంచి కూడా నిధులు సేకరించింది కాబట్టి అమెరికాకు సంబంధించిన ఇన్వెస్టర్లను మోసం చేసింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి United States Security and Exchange Commission దీని మీద రియాక్ట్ అయ్యి ఈ మోసాన్ని ఖండిస్తూ కోర్టును ఆశ్రయించడంతో కోర్టులో ఉన్నటువంటి అమెరికన్ ప్రాసిక్యూటర్స్ బృందం దాదాపుగా 18 మంది దీని మీద అభియోగాలు మోపుతూ ముందుకొచ్చి అరెస్టు వారెంట్ అనే దాకా వార్తలు వచ్చినాయి, కానీ అంతవరకు ఇంకా రాలేదు. సో ఆ విధంగా ఒక టెక్నికల్ లైన్ని పట్టుకొని అదానీ పైన బదనాం చేసేటటువంటి వార్తల్ని ఇప్పుడు రాస్తూ ఉన్నారు. సరే, ఇప్పుడు అదానీ తప్పు చేసుంటే గనక తప్పకుండా ఆయన మన భారతీయ శిక్షా స్మృతి పరిధిలో శిక్ష అనుభవించాలి. కానీ అమెరికా ఎవరు అడగడానికి, ఆ అమెరికా అడిగిన దాన్ని పట్టుకుని వచ్చి ఇక్కడున్నటువంటి విపక్ష పార్టీలు, అలాగే ఇక్కడ కేటీఆర్ గారు చూసుకుంటే ఇది దొరికిందే తడవు అన్నట్లుగా, బడాభాయ్ చోటాభాయ్ అన్నట్లుగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని అటు కాంగ్రెస్ పార్టీని వేసుకుంటా ఉన్నారు. కానీ ఇక్కడ మూలమైనటువంటి భారత్ మీద అమెరికా ఈ యొక్క ఓవర్ యాక్షన్ ఏంటి అనే ఒక లైన్ని మర్చిపోతూ ఉన్నారు. ఇది మనం పట్టుకోవాలి ఇక్కడ ఈ లైన్ని. ఒకవేళ అదాని తప్పు చేసి ఉంటే ఇక్కడున్న వాళ్ళు అభియోగాలు మోపాలి, దానికి సంబంధించినటువంటి విచారణ జరగాలి. అబ్బే మేము సుప్రీంకోర్టును నమ్మం, సెబీని నమ్మం, సిబిఐని నమ్మం, ఈడీని నమ్మం అంటే మరి ఇంకెవరిని నమ్ముతారు? అంటే మోదీ అధికారంలో ఉంటే వీళ్ళందరినీ నమ్మరు అంటే సోనియా గాంధీకి సంబంధించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అది అధికారంలో ఉన్నప్పుడు నమ్ముతారా పోని? అప్పుడు ఇప్పుడు ఉండేవే కదా. మరి దేన్ని నమ్ముతాం మనం? అమెరికాని, పాకిస్తాన్ని, బంగ్లాదేశ్ని నమ్ముతామా? అంతకంటే దౌర్భాగ్యకరం ఇంకోటి ఉంటుందా? ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక అదానీ గ్రూప్ కూడా దీని గురించి స్పందించింది. తమపై వచ్చిన ఆరోపణలన్నీ కేవలం ఆరోపణలు, నిజ నిర్ధారణ అనేది జరగలేదు, వీటిని ఎలా లీగల్గా ఫైట్ చేయాలో, కంబ్యాక్ ఇవ్వాలో మాకు తెలుసు అని చెప్పేసి అదానీ గ్రూపు వెల్లడి చేస్తూ ఉంది. ఈ ఎఫెక్ట్తో ఇప్పటికే 15 నుంచి 20% వరకు షేర్లు కూడా పతనమయ్యాయి అదానీ గ్రూప్కి సంబంధించి. ఆ విషయం ఆల్రెడీ చెప్పాను. అలాగే అమెరికా కూడా రియాక్ట్ అయింది అధికారికంగా. ఇప్పుడు అమెరికా ఏమంటుందంటే భారత్కి సంబంధించినటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి పటిష్టంగానే ఉన్నాయి, అలాగే కొనసాగుతాయి, వచ్చినటువంటి ఆరోపణల్ని మేము పరిశీలిస్తూ ఉన్నాము, దేని పని దానిది అన్నట్లుగా మాట్లాడుతూ ఉంది తెలివిగా. కానీ ఈ 2 నెలల గడువు కాలం ఏదైతే ఉందో అమెరికా డీప్ స్టేట్కి ఇది చాలా ముఖ్యమైనది. అటు ఉక్రెయిన్ని కూడా బలోపేతం చేస్తూ పుతిన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్న పరిస్థితి, ఆ విపరీతమైనటువంటి ఆయుధాలు, క్షిపణులు అందజేస్తూ రష్యాను అతలాకుతలం చేస్తున్న తరుణంలో అటు పుతిన్ అణుబాంబు మీట నొక్కేస్తాడేమో అని చెప్పేసి ఆందోళన నెలకొంది ప్రపంచవ్యాప్తంగా. సో ఇంత దుర్మార్గానికి ఒడిగడుతూ ఉంది అమెరికన్ డీప్ స్టేట్. ఇదంతా కూడా లాబీయింగు, ఆయుధ లాబీయింగు, డ్రగ్స్ లాబీయింగు ఇవే ఉంటాయి, ఇంకా ఇంకేమీ ఉండవు వీటికి పని. అమెరికా CIA కానీ ఇవన్నీ కూడా ఒకటే, ఇవన్నీ కూడా ఏ దేశము కూడా ఎదగకూడదు, మా దేశమే ఎదగాలనే ఒక కుట్ర కోణంలో చేస్తున్నటువంటి విషయాలు. వీటికి మన దేశంలో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయటం, ఇక్కడ ఉన్నటువంటి మీడియాని, యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ కూడా సపోర్ట్ చేయడం దురదృష్టకరం. వీటన్నింటిని మీరు పరిశీలనలో ఉంచుకోండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి విశ్లేషణ టెక్నికల్గా కూడా నీట్గా క్లియర్ కట్ ప్రజెంటేషన్ తదుపరి వీడియోలో రాబోతూ ఉంది. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.